కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు, బీకామ్ విద్యార్థులు టీసీఎస్ బీపీఎస్ రోల్కి సెలెక్ట్ అవ్వటం జరిగింది. సెలెక్ట్ అయిన పదిహేను మంది బీకామ్ స్టూడెంట్స్కి అభినందనలు. టీసీఎస్ కంపెనీ వారు ఫిబ్రవరిలో యూనివర్సిటీ కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్లో రిటన్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత పిబి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ విజయవాడలో ఫైనల్ రౌండ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫైనల్ రౌండ్లో కృష్ణవేణి డిగ్రీ కాలేజీ నుండి పదిహేను మంది బీకామ్ స్టూడెంట్స్ టీసీఎస్ కంపెనీకి సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఈ విధంగా సెలెక్ట్ అయిన బీకామ్ స్టూడెంట్స్ని అభినందిస్తున్నాను. ఈ ప్లేస్మెంట్ సెల్ ద్వారా కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు టాప్ ఎంఎన్సీస్ అయిన ఇన్ఫోసిస్, అదేవిధంగా టీసీఎస్ కంపెనీస్ సెలెక్ట్ అవ్వటం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ విప్రో, టీసీఎస్ బిఎస్సి ఈ స్టూడెంట్స్కి ఇంకా రిజల్ట్ రావాల్సి ఉంది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఫైనల్గా ఎంతమంది సెలెక్ట్ అయింది తెలియజేయటం జరుగుతుంది.